సో హాయ్ అరుణ్ అందరికీ కూడా. అలాగే మనమైతే కొత్త ఫామ్ పనులు స్టార్ట్ చేయడం జరిగింది. దేవుడి దండం పెట్టుకుని ప్రశాంతంగా కొబ్బరికాయ కూడా మన పనులు అయితే మొదలు పెట్టడం జరిగింది. సో అలాగే మన కొత్త ఫామ్ మొదలు పెట్టడానికి, మన పాత ఫామ్ సక్సెస్ అవడానికి రెండే రెండు కారణాలు ఉన్నాయి. మొదటి కారణం మా అమ్మ, మా నాన్న. సో నేను ఎప్పుడు ఏం అడిగినా, నేను ఎప్పుడు ఏం చెప్పినా నన్ను సపోర్ట్ చేశారు తప్ప ఎప్పుడు డిస్కరేజ్ చేయలేదు. అలాగే నన్ను నమ్మి నా మీద నమ్మకంతో నన్ను సపోర్ట్ చేసిన నా ఫాలోవర్స్, నా సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరికి హార్ట్ఫుల్గా thank you so much అన్న. మరింత సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన కొత్త ఫామ్లో ఈరోజు బోర్లు అయితే స్టార్ట్ చేస్తాం. బోర్లు తీయడం మొత్తం బోర్లు వచ్చేసరికి 72 బోర్లు అయితే ఉన్నాయి ఇవి. అలాగే మన కొత్త ఫామ్ వచ్చేసరికి ఒక అర ఎకరంలో అయితే పెంచడం జరుగుతుంది. సో ఎందుకు పెంచుతున్నాం అంటే మనం ప్రజెంట్ మన చేపల మందికి చిక్స్ ఇవ్వలేకపోతున్నాం, స్టాక్ చాలా తక్కువ ఉంటుందని చెప్పేసి మనం పెంచుతున్నాం. సో ప్రతి ఇంటికాడ పెంచాలని చాలామంది కోరుకుంటుంది, కానీ చాలా చాలా రీజన్స్ వల్ల పెంచలేకపోతారు. అలాగే ప్రతి సామాన్యుడికి కూడా మన jaifarm brand ప్రతి ఇంటికాడ ఉండాలని చెప్పేసి మన కోరిక. అండ్ మీ అందరికీ ఒక విషయం చెప్తాను, బాగా గుర్తుపెట్టుకుని మరిన్ని ఆఫర్స్, మంచి మంచి ఆఫర్స్ లేదా గివ్ అవేస్ ఫ్రీగా ఇచ్చిన కోడిపిల్లలు మీకు రావాలి కావాలి అన్నా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని భయ్యా. సో సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే అప్పుడు మనం పెట్టి ప్రతి వీడియో మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది. ఇన్స్టాలో కూడా ఫాలో కొట్టండి. సో అయితే మీ అందరికీ ఒక విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ప్రయత్నిస్తున్నప్పుడు పరాయి వాడిలో చూసిన వాళ్ళే ఫలితం వచ్చాక పట్టాభిషేకం చేస్తారు. సో దీని ఫిలాసఫీ ఏంటంటే నువ్వు కష్టపడి పని చేసేటప్పుడు నీకు ఎవడో రెస్పెక్ట్ ఎవడో నేను లెక్క చేయడు. సో అలా అని చెప్పి నువ్వు పని చేయడం మానేకు, బొంగులోది. వాడెవడ రెస్పెక్ట్ కోసమో వాడెవడో ఇచ్చి వాటి కోసం నువ్వు చేస్తలేదు, నీకు నచ్చి నీకు హార్ట్ఫుల్గా నీకు నచ్చి నువ్వు చేస్తున్నావు. సో కష్టపడి గెలిచిన తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళే నిన్ను కింగ్లా ట్రీట్ చేస్తారు. అర్థమైంది కదా? వేరే వాడు నిన్ను ఎప్పుడు గుర్తించాలని వాడి కోసం కష్టపడతాం కాదు, బొంగు. నీకు నచ్చింది నువ్వు చేయి, ఆటోమేటిక్గా రిజల్ట్ అదే వస్తుంది దాని తర్వాత. అండ్ ఇంకో విషయం ఏంటంటే మన జైఫామ్లో సో వర్క్ చేసినటువంటి నేను అండ్ మా నాన్నగారు, మా ఫ్రెండ్, మా బెస్ట్ ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు. సో మేము నలుగురు అయితే పనులు చేయడం మొదలెట్టాం. సో నేను ఎప్పుడు కేకేసినా వీళ్ళు వస్తూ ఉంటారు. సో నాకైనా హెల్ప్ చేస్తారు కూడా. Thank you so much. And అలాగే మనం అయితే సో ప్రశాంతంగా మధ్యాహ్నం బిర్యానీలు తెచ్చుకొని, దమ్ బిర్యానీ తెచ్చుకొని భోజనం చేయడం జరిగింది. అలాగే మా నాన్నగారు అయితే నీసు తినరు కాబట్టి ఇంటికి వెళ్ళి భోజనం చేస్తారు. అండ్ అలాగే మనం మళ్ళీ మన వర్క్స్ అయితే స్టార్ట్ చేస్తాం. అండ్ అలాగే స్టార్ట్ చేసిన తర్వాత మధ్యాహ్నం 3 ఆ టైంకి అయితే మా అమ్మగారు ఇంటికాంచి కూలింగ్ వాటర్ అలాగే పెరుగు పంపారు. ప్రశాంతంగా తాగి మళ్ళీ పనులు అయితే మొదలు పెడదామని చెప్పేసి ప్రశాంతంగా తాగాం. అండ్ చాలామంది డిస్కరేజ్ అవుతారు భయ్. ఎందుకు డిస్కరేజ్ అవుతారంటే, అంటే మీరు చేసే పని గురించి ఎవరికి చెప్పకండి. నా బొంగ ఆడు ఎవరికో చెప్పడం ఏంటి మీరు చేసే పని. సో పోనీ విన్న వాళ్ళు విన్నట్టు ఉండలేదు ఈ మధ్యలో. ఎలా అంటే నువ్వు ఎవరికైనా చెప్పావు అనుకో, నీ వల్ల కాదురా, నువ్వు చేయలేవురా, ఎందుకురా నీకు అది శుభ్రంగా పనికిపోవడం అనేసి అని చెప్పి డిస్కరేజ్ చేస్తారు. అలాగే మీరు చేసే పని గురించి ఎవరికి చెప్పకండి, మీకు నచ్చిన పని మీరే చేయండి. ఎందుకంటే మీరు మీ గోల్స్ కోసం కష్టపడకపోతే వాడెవడి గోల్స్ కోసం మీరు మిషన్లో పనిచేయాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. సో మీకు నచ్చిన పని మీరు చెయ్యండి. అండ్ ఎలా చేయాలంటే నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకో ముందు. సో ఏదో రోజు అనుకున్న సాధిస్తావు. నిన్ను నువ్వు నమ్మకపోతే ఎప్పుడు నువ్వు అనుకున్న సాధించలేవు, ఎక్కడ ఉన్నవాడు అక్కడే ఉండిపోతావు, గుర్తుపెట్టుకో. సో అండ్ కొత్తగా చెప్పడానికి ఏం లేదు. సో ప్రశాంతంగా బౌల్ అయితే కంప్లీట్ అయిపోయింది, లాస్ట్కి అయితే వచ్చేసినాయి. అండ్ అలాగే చాలామంది కష్టపడి చేసాం కష్టపడి చేసాం అంటారు. కష్టపడి కాదు భయ్య, ఇష్టంతో చేయండి. ఇష్టపడి చేస్తే సో మీకు బాధ అనిపించదు. సో ప్రశాంతంగా మా ఏళ్ళకి అందిపోయిన చేతులకి అందిపోయినా మాకైతే అంత బాధ అనిపించలేదు. ఎందుకంటే మేము కష్టం అనుకుని చేస్తలా, మాకు ఇష్టం కాబట్టి నేను చేస్తున్నాను.
సో అలాగే చాలామంది ఫామ్ స్టార్ట్ చేస్తారు కదా, ప్రతి ఒక్కళ్ళు కూడా చెప్తున్నాను, సో క్లారిటీగా వినండి.
మన ఫామ్కి ఎంత ఖర్చు అయింది, ఏ పైన ఎలా జరిగింది, ప్రతిదీ కూడా నేను పార్టీల కింద అప్లోడ్ చేస్తాను. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. సో బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నప్పుడు మనం పెట్టి ప్రతి వీడియోస్ మీకు నోటిఫికేషన్ అయితే వస్తాయి. సో మన కాస్ట్ ఎంత పడింది ఏంటన్నది కూడా ప్రతిదీ చెప్తాను. అండ్ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తే మనస్ఫూర్తిగా
కోరుకుంటూ thank you so much and love you all.